అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ సాహిత్య బమ్మిడి. సో ఈ రోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటి అంటే తెలియకుండా urine పడిపోవటం. దాన్నే మనం ఇన్కాంటినెన్స్ అని అంటాము. So involuntary passage of urine అని గనక ఉంటే దాన్ని యూరినరీ ఇన్కాంటినెన్స్ అని అంటాం. సో యూరినరీ ఇన్కాంటినెన్స్ అనేది చాలా రకాలుగా ఉండొచ్చు. ఒకటి స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్, రెండోది urge incontinence. So stress urinary ఇన్కాంటినెన్స్కి ఎలా వాళ్ళు ప్రజెంట్ అవుతారు అంటే దగ్గుతున్నప్పుడు, తుమ్ముతున్నప్పుడు, లేదంటే నవ్వుతున్నప్పుడు తెలియకుండా urine పడిపోయే విధానాన్నే మనం స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటాము. ముఖ్యంగా దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అంటే, ఇది ఎవరిలో మోర్ కామన్గా చూస్తూ ఉంటాము అంటే ఎక్కువగా నార్మల్ డెలివరీస్ అయినాయి. నార్మల్ డెలివరీస్ అయిన తర్వాత ఆ పెల్విక్ ఫ్లోర్ మజిల్ అనేది ఆ స్ట్రెంగ్త్ అనేది కోల్పోయింది అంటే ముఖ్యంగా ఇటువంటి సిమ్టమ్స్తో వాళ్ళు ప్రజెంట్ అవుతారు. అలా కాకుండా ఏంటి అంటే కొంతమందికి urine కి వెళ్ళాలి అన్న థాట్ వచ్చే ముందే urine పడిపోవటం అనేది కొంతమందిలో జరుగుతుంది. దాన్నే మనం అర్జ్ ఇన్కాంటినెన్స్ అంటాం. సో ఈ అర్జ్ ఇన్కాంటినెన్స్కి ముఖ్యమైన కారణం ఏంటి అంటే urinary tract infections. Urinary tract infections అంటే మూత్రంలో కానీ మూత్రపు సంచిలో కానీ ఇన్ఫెక్షన్ గనక ఉంటే దాన్నే మనం యూటీఐ అంటాము. సో యూటీఐ అనేది తరచుగా ఆడవాళ్ళల్లో కామన్గా ఎందుకు వస్తుంది అంటే ఆ యూరినరీ ఓపెనింగ్ ఏదైతే ఉంటుందో, అంటే ద్వారం ఏదైతే ఉంటుందో ఆ యురేత్రా అనేది చాలా చిన్నగా ఉండటం వలన యూజువల్గా సెక్షువల్ ఇంటర్కోర్స్ తర్వాత కానీ, లేదంటే వెజైనల్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా, లేదు అంటే ఏమన్నా అక్కడ అంటే పెరినియల్ హైజీనిక్ ప్రొడక్ట్స్ ఏమన్నా యూజ్ చేసినా, షేవింగ్ చేసినా, ఇలాంటి కారణాల వలన ఏమవుతుంది అంటే ఇన్ఫెక్షన్ అనేది మూత్రం సంచిలోకి వెళ్ళి అది యూటీఐగా మనం చాలామంది ప్రజెంట్ అవుతారు. సో యూజువల్గా ఏంటి అంటే ఈ అర్జ్ ఇన్కాంటినెన్స్ ఉండేవాళ్ళు urine కి వెళ్ళినాక కూడా మళ్ళీ వెళ్ళాలని అనిపించటము, బాత్రూమ్కి వెళ్ళొచ్చినా కూడాను పద్దాక వెళ్ళాలని అనిపించటం, ఇలాంటి సిమ్టమ్తో వాళ్ళు ప్రజెంట్ అవుతారు. అదేవిధంగా urine కి వెళ్ళాలి అనే థాట్ వచ్చే ముందే urine కొంచెం కొంచెం పడిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ గనక మీకు ఉంటే మాత్రం మీరు దానికి నామోషి పడకుండా, అంటే సిగ్గు అనేది పడకుండా, అంటే ఎలా చెప్పేది అంటే చాలామంది ఏమనుకుంటారు అంటే ఇది కామన్గా ఉంటుంది, ఇది చెప్తే ఎవరేమనుకుంటారు అన్న థాట్ ప్రాసెస్లో చాలామంది ఉంటారు. సో ఫస్ట్ మీరు ఆ థాట్ ప్రాసెస్ని తీసేసి ఫస్ట్ గైనకాలజిస్ట్ని సంప్రదించండి. సో గైనకాలజిస్ట్ సంప్రదిస్తే ఏమవుతుంది అంటే కొంతమందికి మల్టిపుల్ వెజైనల్ డెలివరీస్ కానీ, లేదంటే పెల్విక్ ఫ్లోర్ మజిల్ గనక స్ట్రెంథనింగ్ లేకపోవటం వలన కానీ, మూత్రం సంచి కానీ లేదంటే గర్భసంచి కానీ కిందకి జారటం అనేది చాలా మందిలో చూస్తూ ఉంటాం. దాన్నే మనం యూవీ ప్రొలాప్స్ అని అంటాము. సో ఈ యూవీ ప్రొలాప్స్ కనుక ఉన్నట్టయితే దానికి సర్జికల్ ట్రీట్మెంట్ ద్వారా మనం దాన్ని కరెక్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో డెఫినెట్గా మీకు యూరినరీ ఇన్కాంటినెన్స్ గనక ఉన్నట్టయితే గైనకాలజిస్ట్ని సంప్రదించినట్టయితే అది ఎటువంటి ఇన్కాంటినెన్స్ అనేది ఫస్ట్గా దాన్ని చూసి దానికి తగినటువంటి ఇన్వెస్టిగేషన్స్ అంటే ఇందులో మనకి హిస్టరీ ఉంటుంది, క్లినికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, అదేవిధంగా కొన్ని కొన్ని స్కాన్స్ కానీ, కొన్ని కొన్ని యూరోఫ్లోమెట్రీ, యూరోడైనమిక్ స్టడీస్ అని కానీ కొన్ని చేసి ఎటువంటి ఇన్కాంటినెన్స్ ఉంది అన్నది మేము కనుక్కున్న తర్వాత దానికి తగినటువంటి ట్రీట్మెంట్ అనేది చేస్తూ ఉంటాం అన్నమాట. సో యూజువల్గా ముఖ్యంగా అది ఇన్కాంటినెన్స్ ఉండే విధానాన్ని బట్టి మా ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అవుతూ ఉంటుంది. సో నేను ముందుగానే చెప్పినట్టు ఏంటి అంటే, ఒకవేళ గనక స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్ గనక ఉన్నట్టయితే వాళ్ళు కీగిల్స్ ఎక్సర్సైజెస్ అనే ఒక చిన్న ఎక్సర్సైజ్ ద్వారా కూడా ట్రెమెండస్ రిజల్ట్స్ అనేది మనం చూస్తూ ఉంటాం. సో ఒకవేళ గనక మీకు స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్ ఉంటే పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ అనేది చేయటం ద్వారా, అంటే ముఖ్యంగా డెలివరీలు అయిన ఆడవాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఈ ఎక్సర్సైజెస్ అనేవి 30 నుంచి 40 వరకు రోజుకి చేసినట్టయితే డెఫినెట్గా మీకు పూర్తి ఉపశమనం కూడా చాలా మందిలో మనకు కనిపిస్తుంది. అలా కాకుండా అర్జ్ ఇన్కాంటినెన్స్ కానీ మిక్స్డ్ ఇన్కాంటినెన్స్ కానీ ఉన్నట్టయితే టీ కాఫీలు తగ్గించడం, బరువు గనక పెరిగినట్టయితే బరువు తగ్గించుకోవటం. కొంతమంది ఏంటంటే ఎవ్రీ అంటే చాలామంది ఏంటి అంటే వాళ్ళ పనుల్లో పడి లేదంటే వేరే ఇతర వీటిలో పడి ఏంటంటే వాటర్ తక్కువగా తాగటం, లేదు అంటే వాళ్ళు అంటే ఫ్రీక్వెంట్గా యూరినేషన్ అంటే బ్లాడర్ని ఇవాక్యుయేట్ చేయకపోవటం వలన కూడాను ఈ ఇన్కాంటినెన్స్ ప్రాబ్లమ్స్ అనేవి కొంతమందిలో మనం చూస్తూ ఉంటాం. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గైనకాలజిస్ట్ని సంప్రదించి అది ఎటువంటి ఇన్కాంటినెన్స్ అనేది తెలుసుకొని దానికి తగినటువంటి ట్రీట్మెంట్ ఎయిదర్ ఎక్సర్సైజ్ కావచ్చు, లేదంటే మీ వెయిట్ రిడక్షన్ కావచ్చు, లేదు అంటే టీ కాఫీస్ పూర్తిగా ఆపేయటం కావచ్చు, లేదు అంటే కొన్ని కొన్ని మెడిసిన్స్ ద్వారా కూడాను మనం ఈ ఇన్కాంటినెన్స్ ప్రాబ్లమ్ని పూర్తిగా మనం నిర్మూలించవచ్చు. Thank you.